హాయ్ అండి, ఈరోజు మీకు నాకు ఈ మధ్య వచ్చిన ఒక కామెంట్ గురించి అయితే చెప్తాను. ఇన్ని రోజులు ఆ కామెంట్ని ఎందుకు వదిలేసానో కూడా చెప్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. స్క్రీన్ మీద కామెంట్ని కూడా ఇస్తాను, హోల్డ్ చేసి మరీ చదివి చూడండి ఒకసారి, ఎందుకంటే ఆ కామెంట్లో అంత డెప్త్ ఉందన్నమాట. అది చదివిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఏరియాని బట్టి భాష మారుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అయితే మాట్లాడతారు, పిలుస్తారు, పలుకుతారు. నేను షార్ట్స్లో వంకాయ బజ్జీ వీడియో అయితే పెట్టాను. మా ఏరియాలో దాన్ని బజ్జీ అంటాము, కొన్ని ఏరియాల్లో దాన్ని పులుసు అంటారంట. ఆ కామెంట్ పెట్టిన వాళ్ళైతే అదే రాశారు. అక్కడ వరకు బాగానే ఉంది కదా అని సర్దుకుందామంటే అసలు విషయం ఆ తర్వాతే స్టార్ట్ అయింది. అందుకే అస్సలు మర్చిపోలేకపోతున్నా అనమాట. మీకు తెలుగు రాదా? తెలుగులో కర్రీని కూర అంటారు, ఇంగ్లీష్లో చెప్పకపోతే తెలుగులో చెప్పొచ్చు కదా, తెలుగులో చెప్పడానికి అంత నామోషీనా అని. పోనీ తన దగ్గర నేర్చుకుందామా అంటే ఆ కామెంట్ చూశాక నాకైతే చాలా భయం వేసింది, నాకు వచ్చిన తెలుగు కూడా ఎక్కడ పోతుందో అని. కామెంట్ నేను హైదరాబాద్ వెళ్ళక ముందు అయితే వచ్చింది. హైదరాబాద్ వెళ్ళే బిజీలో వదిలేశాను. తర్వాత వదిలేద్దామంటే అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు. వంట దగ్గరికి వెళ్ళగానే ఆ కామెంటే గుర్తొస్తుంది, అందుకే అంత డిస్టర్బ్ అయిపోయాను అనమాట. మా దగ్గర అయితే వంకాయ బజ్జీని బజ్జే అంటాము, పులుసు అని ఏ ఏరియాలో అంటారో కామెంట్ చేయండి. ఆ కామెంట్కి నా రిప్లై కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసే లైకే మీ ఉద్దేశంగా నేను భావిస్తాను. ఇంకా ఇప్పుడు నేను చేసింది అయితే బీరకాయ కూర. ఈ వీడియో ఫుల్ వీడియో కావాలంటే లింకు కింద ఇస్తాను, క్లిక్ చేసి చూసేయండి. Bye friends.